నమస్తే అండి, నేను మీ అశ్విని. మార్గశిర లక్షవారం రోజు పూజ చేసిన తర్వాత తప్పకుండా వినవలసిన VratKatha అండి. పూర్వకాలమున సుశీల అను ఒక బాలిక కలదు. ఆమె చిన్నతనంలో కన్నతల్లి కాలం చేసిన తరువాత తన తండ్రి వేరొక వివాహం చేసుకొనెను. వచ్చిన ఆ సవతి తల్లి సుశీలతో ఇంటి పనులు చేయించుచు తాను విశ్రాంతి తీసుకొనుచుండెను. కాలక్రమంలో సుశీల సవతి తల్లికి ఒక పిల్లవాడు జన్మించినాడు. ప్రతిరోజు ఆ పిల్లవాడిని కూడా ఆడించమని సుశీల్ని పురమాయించి బదులుగా ఒక చిన్న బెల్లపు ముక్క తినమని ఇస్తూ ఉండెను. ఇంటి పనులు చేయించు మరియు శిశువుతో కష్టపడుచున్న సుశీల స్థితికి విచారించి ఇరుగు పొరుగు వారు ఆమెను శ్రీ మహాలక్ష్మిని ఆరాధింపమని చెప్పిరి. ఆ మాట విన్న సుశీల మట్టితో శ్రీ మహాలక్ష్మి యొక్క బొమ్మను చేసి తన కన్న తల్లి వలె భావించి నిత్యం పూజించుచుండెను. తన సవతి తల్లి ఇచ్చిన బెల్లపు మొక్కను అమ్మవారికి నివేదన చేయుచుండెను. కొంతకాలం సుశీల యుక్త వయసుకు వచ్చింది. తన తల్లిదండ్రులు ఆమెకు తగిన యువకునికిచ్చి వివాహం చేసిరి. ఆమె తన అత్తవారింటికి వెళుతూ తనతో పాటుగా నిత్యం పూజ చేయు శ్రీ మహాలక్ష్మి యొక్క బొమ్మను కూడా తీసుకుని వెళ్ళెను. అంతన పుట్టింటిన గల సిరి సంపదలు కూడా సుశీల వెంటే వెళ్ళిపోయాను. అత్తింటి వారు అకస్మాత్తుగా వృద్ధి చెందిన సిరి సంపదలు చూసి ఆశ్చర్యపడుతూ తమ కోడల అదృష్టమును మెచ్చుకొని ఆమెను ఆప్యాయంగా చూసుకొనుచుండరి. కొంతకాలమునకు సుశీల తన పుట్టింటి వారు దారిద్ర్యమును అనుభవించారన్న తెలియవచ్చినది. వారికి సహాయం తేజల్చి తన భర్తను అడగ్గా అతను సమ్మతించెను. అంత తన సవతి తమ్ముడిని పిలిచి ఒక కర్రకు జోలి కట్టి ఆ జోలియందు బంగారు నాణెములు పోసి ఇంటికి తీసుకువెళ్ళమని చెప్పెను. తన అక్క చేసిన సహాయానికి ఆనందభరితుడైన ఆ తమ్ముడు తిరుగు ప్రయాణం చేసెను. మార్గమధ్యమున కాలకృత్యములు తీర్చుకొని చూసుకొనిన బంగారు నాణెం గల జోలికర్ర కనిపించలేదు. ఎవరో దొంగతనం చేసినారని గ్రహించి బాధతో తన ఇంటికి వెళ్ళిపోయాను. తరువాత కొంతకాలమునకు ఆ తమ్ముడు శిశువుల కలవగా సంభాషణ మధ్యలో తన బంగారు నాణెముల జోలిని పోగొట్టుకున్న విషయం చెప్పి దుఃఖించెను. అంతటా సుశీల దిగులు చెందకని ఊరడించి మరలా సహాయం చేయదలిచి ఒక చెప్పులు జోడు నిండా వరహాలు పోసి తన తండ్రికి ఇవ్వమని చెప్పెను. కాగా తిరుగు ప్రయాణమున ఒక కుక్క వరహాల కల అతని చెప్పును నోట కరుచుకొని పారిపోయాను. మరలా దుఃఖించుచు అతను ఇంటికి చేరెను. కొంతకాలం తరువాత సుశీలకు ఈ విషయం కూడా తెలిసి వచ్చి దుఃఖించి ఈసారి బాగా ఆలోచించి తన తమ్ముడికి ఒక గుమ్మడికాయ నిండా రత్నాలు పోయించి తన సవతి తల్లికి ఇవ్వమని చెప్పెను. ఆ తమ్ముడు తిరుగు ప్రయాణమున ఒక చోట కూర్చొని చద్ది తినుచుండా అక్కడికి వచ్చిన ఒక వ్యక్తి ఆ గుమ్మడికాయ దొంగతనం చేసి పారిపోయాను. ఇది గ్రహించిన ఆ తమ్ముడు బాధపడి తన దురదృష్టమును నిందించుకొనుచు తిరిగి ఇంటికి చేరును. ఇట్లుండా తన పుట్టింటి వారిని చూడవలనని కోరిక కలిగి సుశీల ఒకనాడు ఆమె పుట్టింటికి వెళ్ళెను. తన తమ్ముడు ద్వారా జరిగిన విషయములు తెలుసుకుని విచారించెను. తన పుట్టింటి వారి దారిద్ర్యమును పోగొట్టుటకు ఏమి చేయవలని తీవ్రంగా ఆలోచించి తాను నిత్యము పూజించు శ్రీ మహాలక్ష్మిని పూజించిన సంపదలు కలుగునని గ్రహించి తన సవతి తల్లిచే ఆ మహాలక్ష్మి వ్రతము చేయుటకు నిశ్చయించుకున్నది. తన పుట్టింటి వారిని తనతో పాటుగా అత్తారింటికి తీసుకుని వెళ్ళింది. ఇంతలో మార్గశిర మాసం ప్రారంభమే మొదటి లక్షవారం వచ్చింది. నియమ నిష్ఠాలతో సాయంకాలమున శ్రీ మహాలక్ష్మి పూజ చేయవలసి ఉన్నదిగాన ఆ రోజు ఏమీనూ తినవద్దని సుశీల తన సవతి తల్లికి చెప్పెను. కానీ ఆ సవతి తల్లి పిల్లలకు భోజనం పెడుతూ ఆకలికి తట్టుకొనలేక తాను కూడా చద్దన్నం తినెను. ఉపవాస దీక్షలు ఆమె పాటించలేదు గనుక పూజ చెయ్యరాదని మరుసటి లక్షవారం చేసేదనని సుశీల చెప్పెను. రెండవ లక్షవారం సాయంత్రం ఆ సవతి తల్లి స్నానం చేసుకుని తలకు నూనె రాసుకును. ఇది అమంగళ సూచిక కనుక పూజను మరుసటి వారం చేసేదనని సుశీల చెప్పెను. మూడవ లక్షవారం సాయంత్రం ఆ సవతి తల్లి పిల్లలకు జడవేయచు తాను కూడా తల దువ్వుకునెను. సంధ్యా సమయమున కేశాలంకరణ అమంగళకరము కనుక ఆ పనికి సుశీల విచారించెను. మరుసటి లక్షవారం తన సవతి తల్లిని నిష్టగా ఉంచదలిచి ఆమెను ఒక గృహమున కూర్చుండబెట్టి బయటికి గడియవేసెను. కాసేపటికి అక్కడికి పిల్లలు ఆడుకొంచు వచ్చి అరటిపండు తిని వాటి తొక్కలను ఆ గృహద్వారం వద్ద వేసిరి. ఆకలికి తట్టుకోలేక ఆ సవతి తల్లి ఆ తొక్కలను తినెను. ఈ విషయం తెలిసి సుశీల బాధపడను. ఇంతలో ఆఖరి లక్షవారం వచ్చెను. శ్రీ మహాలక్ష్మి పూజకు శ్రేష్టమైన మార్గశిర మాసం వెళ్ళిపోయిన మంచి అవకాశం చేజారిపోతుందని గ్రహించి ఈసారి ఎటులనైనా తన సవతి తల్లితో పూజ చేయించవలనని పట్టుదలతో వ్రతభంగం కాకుండా తన తల్లి కొంగును తన చీర కొంగుతో ముడివేసుకుని ఏ విధమునైనా నియమభంగం కలగకుండా జాగ్రత్త పడింది. ఆనాటి సాయంత్రం తనతో పాటు తన సవతి తల్లితో కూడా శ్రీ మహాలక్ష్మి పూజ చేయించును. పూజ అనంతరం ప్రసన్నురాలైన శ్రీ మహాలక్ష్మి సుశీల పెట్టిన నివేదన స్వీకరించి ఆ సవతి తల్లి పెట్టిన నివేదనను తిరస్కరించింది. భక్తి శ్రద్ధలతో సుశీల ఇది ఏమని అడుగ్గా ఆ శ్రీ మహాలక్ష్మి, ఓ సుశీల, నీ చిన్నతనమున నువ్వు నా పూజ చేయనప్పుడు నీ సవతి తల్లి కోపగించి చీపురుతో నిన్ను కొట్టింది.
ఆ దోషం వల్ల నేను ఆమె నివేదనని స్వీకరింపలేను అని చెప్పెను. దానికి ఆ సుశీల తన సవతి తల్లి చేసిన పని మన్నింపమని ప్రార్థింపగా అటుల్నేనని అమ్మవారు పలికి నివేదనను స్వీకరించింది. వారిరువురు ఇంట సుఖ సంపదలు వృద్ధి చెందునని వరము ఇచ్చెను. ఆ ప్రభావమున తన సవతి తల్లి ఇంట సంపదలు క్రమంగా వృద్ధి చెందసాగెను. అటు పిమ్మట ప్రతి సంవత్సరం వచ్చు మార్గశిర మాసమున 5 లక్షవారములు నియమనిష్టములతో శ్రీ మహాలక్ష్మి పూజ చేసి తమ విభవము కొలిది పరమాన్నము, పులగము, బూరెలు, అప్పాలు మొదలగు వాటిని నివేదన చేయుచు వారి ఇరువురు కుటుంబములు సుఖ సంతోషములతో ఆనందముగా గడిపిరి. విన్నారు కదండి, ఇది మార్గశిర లక్షవారం వినవలసిన VratKatha అండి. ప్రతి లక్షవారం కూడా ఈ VratKatha అనేది చదువుకోవడమైనా బుక్ ఉంటే, లేదా అంటే ఇలా వినడమైనా చేయాలి. వినేటప్పుడు చేతిలో అక్షంతలు పెట్టుకొని పూజ అనేది కథ అనేది వినవలసి ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఫార్వర్డ్ చేయండి. మరిన్ని కొత్త వీడియోల కోసం Aswani thoughts ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరలా మరొక కొత్త వీడియోతో కలుద్దాం. ధన్యవాదములు.